A seven news Andhra.
Assigned భూములు, కుల ధృవీకరణ పత్రాల జారీ అంశాలలో ప్రభుత్వ నిబంధనలకు అనుగుణంగా చర్యలు చేపట్టాలని డివిజనల్ రెవెన్యూ అధికారులను జిల్లా కలెక్టర్ కె వెట్రి సెల్వి ఆదేశించారు. రాష్ట్ర రెవెన్యూ స్టాంప్ అండ్ రిజిస్ట్రేషన్ శాఖ అన్నగాని సత్యప్రకాష్ సత్యప్రసాద్, భూ పరిపాలన ముఖ్య commissioner G Jayalakshmi, revenue registration ఉన్నతాధికారులు అమరావతి నుంచి వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించి అసైన్డ్ భూముల ప్రక్రియ వెరిఫికేషన్, రిజిస్ట్రేషన్, తనిఖీ, భూములను సంబంధించి ప్రజా సమస్యల పర్య పరిష్కార వేదికను సంబంధించి అర్జీలు, కుల ధృవీకరణ పత్రాలు జారీ అంశాలపై జిల్లా కలెక్టర్లు, జాయింట్ కలెక్టర్లు, డిఆర్ఓ, ఆర్డీఓ సమీక్షించి దిశానిర్దేశం చేశారు.